హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to my channel Ahmadi construction. నేను ఈరోజు మీకు ఒక చిన్న వీడియో పైన క్లారిటీ ఇవ్వాలని ప్రయత్నిస్తానండి. మీరు ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటే Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. నేను ఈరోజు ఉదయం ఒక షార్ట్ వీడియో ఏదో కన్స్ట్రక్షన్ గురించి షార్ట్ వీడియో చూస్తున్నాను. దాంట్లో చాలా పెద్ద వారి గురువు గారు, తర్వాత పెద్ద యూట్యూబ్ ఫేమస్ కూడా. వాళ్ళు చాలాసార్లు ఇలాంటి వాళ్ళు కొంతమంది మాత్రం మేస్త్రీలు పని రాదు, తర్వాత మేస్త్రీల కన్నా ముందు మమ్మల్ని పిలుచుకొని ఒకటికి 10 సార్లు మార్కింగ్ వేపించుకోవాలి, ఇలా చూపించుకోవాలి, ఇలా చెప్తూ చెప్తూ ఒక చిన్న వీడియో చూశాను నేను. దాంట్లో పర్టికులర్గా ఒకే ఒక్క రూమ్ చూపిస్తూ మీరు చూడండి, ఇది ఒక ఎగ్జాంపుల్, ఒక సైట్ అనుకుందాం. అలాగే ఒకే ఒక్క రూమ్ చూపిస్తూ, ఇది ఒకటే ఒక్క రూమ్ అనుకుందాం. ఈ ఒకే ఒక్క రూమ్ చూపిస్తూ ఏమంటున్నారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు కొలతలు వేసింది చూడండి, రెండు పక్కల మాత్రమే కొలతలు వేసి తర్వాత వెంటనే ఇలా క్రాస్ పట్టి ఈ మూల ఒకే ఒక్క రూమ్కి 6 ఇంచులు పెరిగింది, మీరు ఇలాంటి మేస్త్రీలకు పిలుచుకోవద్దు అని మాట్లాడడం జరిగింది. అందరూ కాదు, కొందరు, ఇది కొందరి కోసమే, సరేనా? చూద్దాం ఇది ఎలా ఉందో వీడియో. అందుకే నేను కొద్దిగా అందరికీ అర్థమయ్యేలాగా ఒక ఇంటిలాగే ప్లాన్ వేశాను. కానీ వారు మాత్రం ఈ ఒక్క రూమ్ గురించే మాట్లాడి మేస్త్రీలకు ఏమి తెలియదు అన్న మాట నాకు అర్థం కాలేదు ఎందుకో, సరేనా? చూద్దాం. ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక బిల్డింగ్ ఇలా ఉందనుకోండి, ఏమైనా అయి ఉండొచ్చు. ఇది తూర్పు సైడ్ అయి ఉండొచ్చు, ఇది పడమర, ఇది దక్షిణం, ఇది ఉత్తరం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు బెడ్రూమ్ లోపలనే మెజర్మెంట్స్ చెప్పే టైంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఏ సైడ్లో బెడ్రూమ్ ఉందో, ఏది తూర్పు గోడనో, ఏది పడమర గోడనో, ఏది దక్షిణం గోడనో, ఏది ఉత్తరం గోడనో ఫస్ట్ చెప్పాల్సింది, సరేనా? తర్వాత అదే బెడ్రూమ్కి డోర్ ఎక్కడ ఉందో చెప్పాల్సింది, రెండు. తర్వాత ఆ గది, ఆ బెడ్రూమ్ ఏదైతే ఉందో ఏ మూలలో ఉందో అది చెప్పాల్సింది. తర్వాత ఆ ఇల్లు కట్టి ఎన్ని సంవత్సరాలు అయిందో కూడా దాని గురించి కూడా కొద్దిగా వివరణ ఇవ్వాల్సింది. అన్నింటికంటే ముందు ఫస్ట్ మీరు చేసేది లైవ్ వీడియో కాదు. మీరు అన్ని వీడియోల్లో లైవ్లో చూపిస్తాను, లైవ్లో చూపిస్తాను అని చెప్పడం నాకేం అర్థం కావటం లేదు. ఒకటి తర్వాత ఆ ఇంటికి ఎంతమంది మేస్త్రీలు మారారో దాని గురించి చెప్పాలి ఫస్ట్. అందరూ మేస్త్రీలు కరెక్ట్గానే చేస్తారని కూడా చెప్పలేను. ఏమో కొందరు కరెక్ట్గా చేస్తారు, కొందరు చేయలేకపోవచ్చు. అందరూ మీలాగే ఉండలేరు కదా. మీరంటే దేవుడు కదా, మీలాగా అందరూ ఉండలేరు ఒకటి. తర్వాత పల్లెటూర్లలో ఒక ఇల్లు కట్టడానికి కనీసం లేదు లేదన్నా కూడా 2-3 సంవత్సరాలు అవుతుంది ఒక 100 గజాలు ఇల్లు కట్టడానికి. ఆ 100 గజాలు ఇల్లు కట్టడానికి కూడా వాళ్ళు మేస్త్రులను ఎంతమందిని రేటు అడిగి, తర్వాత వాళ్ళకు ఎవరు రేటు తక్కువగా చేస్తారో వాళ్ళను సెలెక్ట్ చేసుకొని, తర్వాత వాళ్ళతో పాటు కూడా 3 సంవత్సరాలు ఆ బిల్డింగ్ వెనక తిప్పుకునే ఆ బిల్డింగ్లలో ఆ వచ్చిన మేస్త్రీలు కూడా తక్కువ రేటుకు ఒప్పుకొని బేస్మెంట్ వేసి ఒకరు, తర్వాత ప్లింత్ బీమ్ వేసి ఒకరు, తర్వాత సన్సైడ్ లెవెల్ గోడలు కట్టేసి ఒకరు, స్లాబ్ వేసి ఒకరు, తర్వాత బయట పక్క ప్లాస్టింగ్ చేసి ఒకరు, లాస్ట్ ఫైనల్లో ఇంకొకరు, ఇలా లేదు లేదన్నా కూడా నా అనుభవం ప్రకారం 5-6 మంది మేస్త్రీలు మారిపోతూ ఉంటారు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటి వాళ్ళకు చెప్పాల్సింది మంచి మేస్త్రిని పట్టుకోండి, మంచి మేస్త్రిని పిలుచుకోండి అని కాదు. మేస్త్రి రేట్ ఏముందో దాన్ని రీజనబుల్గా వాళ్ళు అడిగే రేటు మార్కెట్లో ఏం నడుస్తుందో దానికి అనుగుణంగా రేటు ఫిక్స్ చేసుకొని వాళ్ళకు ఒక అగ్రిమెంట్ రాపించుకొని ఏం పని మిస్టేక్ అయినా మీదే బాధ్యత అని చెప్పి కండిషన్గా అగ్రిమెంట్ రాపించుకోవడం నేర్పించండి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత ఒక 100 గజాల ఇల్లు ఇప్పుడుండే రేట్ల ప్రకారం మినిమం 15 నుంచి 16 లక్షల చేతిలో పెట్టుకొనే ఇల్లు స్టార్ట్ చేయండి. 3-4 సంవత్సరాలు 100 గజాల ఇల్లును నిర్మించడానికి ప్రయత్నం చేయొద్దు అని చెప్పండి. ఎందుకంటే ఈ రోజు ఉన్న రేటు రేపు లేదు. మీరు మెటీరియల్ అంగడిలోకి పోయి మీరేం బార్గెన్ చేయరు. ఒకవేళ మీరు బార్గెన్ చేసినా ఏ మెటీరియల్ అయినా సరే 100 రూపాయలు దాని కాస్ట్ ఉంటే ఎంఆర్పి రేటు ఆ బ్యాగ్ పైన 450 ఉంటుంది. మీరు ఎంత మార్జిన్ బార్గెన్ చేసినా కూడా వాళ్ళ బెనిఫిట్ తర్వాత వాళ్ళు మొత్తము సేల్ మొత్తం చూసుకొని ఏమో 10 రూపాయలు 20 రూపాయలు మాత్రం తగ్గిస్తారు. మీరు అంగడిలోకి పోయి బార్గెన్ చేయరు కదా, మీకు క్వాలిటీ మెటీరియల్ కావాలి, క్వాలిటీ ఐటెం కావాలి. కానీ మేస్త్రీలు మాత్రం ఎక్స్పీరియన్స్ మేస్త్రీలు అవసరం లేదు. మీకు రేటు ఎవరు తక్కువగా చేస్తామని వస్తారో వాళ్ళకి ఇచ్చేస్తారు. 6 మంది మేస్త్రీలు 6 పదులు 60,000 రూపాయలు సపరేట్ సపరేట్గా తీసుకోపోయినా పర్వాలేదండి. ఒక మేస్త్రి ఒక బాధ్యతతో మీ ఇల్లు నమ్మకంగా కట్టి మీకు కావలసిన విధంగా మీ మెజర్మెంట్స్ కానివ్వండి, కొలతలు కానివ్వండి, అన్నీ తానై చూసుకునే మేస్త్రికి మాత్రం తను అడిగిన రేటు మాత్రం ఇవ్వరు. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి మీరు ఫస్ట్. మీరు ఇది కొంతమందికి మాత్రమే అండి, చాలా అందరికీ కాదు. కొంతమంది మేస్త్రీలకు ఏమి తెలియదు ఇలాంటి వాళ్ళని మీరు, లేకపోతే మీరు ఒక పని చేయండి, మీరు చేయండి పని, మరి చూద్దాం. ఒకసారైనా ఒక 2 ఫ్లోర్ల పైన ఒక 4 ఇంచుల గోడ పైన వచ్చి తిరగండి, తెలుస్తుంది. ఒకసారి వచ్చి నిలబడండి చాలు, నడవాల్సిన అవసరం కూడా లేదు. సరేనా? చెప్పేది కొద్దిగా క్లియర్గా చెప్పండి. ఇంకొకటి, ఇప్పటి నుంచి ఎవరైనా సరే మేస్త్రీలకు పని రాదు అని చెప్పేవాళ్ళు కొద్దిగా ఆలోచించి చెప్పడానికి ప్రయత్నం చేయండి. అందరికీ కాదు, కొంతమందికి. ఇలా చూడండి, నేను ఒక మేస్త్రినే. ఈ బుక్ చూస్తున్నారా? బుక్ కూడా కాదు, చూస్తారా ఇది ప్లాన్స్. ఇలాంటి ఒక్క ప్లాన్ మీ చేత్తో ఎవరెవరు అంటున్నారో చూడండి, ఎన్ని పేపర్లు ఉన్నాయో. తర్వాత ఈ బుక్ చూడండి, ఆ పేపర్లు అయిపోయిన తర్వాత ఈ బుక్ చూడండి. బుక్లో ప్లాన్స్ చూపిస్తాను మీకు. కొన్ని వందల వేల ప్లాన్లు మాలాంటి వాళ్ళ మేస్త్రీల మైండ్లలో కూడా ఉన్నాయి. మీరు కొద్దిగా ఆలోచించి చెప్తే బాగుంటుంది, సరేనా? తర్వాత ఆ విషయానికి వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఆ వీడియో చూసిన దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఇప్పుడు. పర్టికులర్గా ఒకే ఒక్క రూమ్ చూపించి మీరు ఒకే ఒక్క రూమ్లో 6.5 ఇంచు పెరిగిందని చెప్తున్నారు. ఏమో ఆ సైట్ మొత్తము క్రాస్ ఉండి ఉండొచ్చు, ఆ ఓనర్లు చెప్పి ఉండొచ్చు, మాకు స్థలం బయట పక్క వేరే వాళ్ళ సైట్లో మాకు వదలడానికి ఇష్టం లేదండి, మా స్థలం ఎలాగుందో అలాగే కట్టమని కూడా చెప్పి ఉండొచ్చు. అదొక పాయింట్. లేకపోతే నేను చెప్పిన విధంగా బేస్మెంట్ ఒకరు, ప్లింత్ బీమ్ ఒకరు, ఇలా 6-7 మంది చేంజ్ అయిపోయి కూడా ఉండొచ్చు, నలుగురు ఐదుగురు చేంజ్ అయి ఉండొచ్చు. ఎందుకంటే కరెక్ట్ టైంకి డబ్బులు ఇవ్వలేదేమో, లేకపోతే వాళ్ళకు రేటు వర్కౌట్ కాలేదేమో. తర్వాత ప్లాన్ వేసింది ఒకరు, ప్లింత్ లాగా బేస్మెంట్ వేసింది ఒకరు, తర్వాత ప్లింత్ బీమ్ వేయడానికి వచ్చింది వేరే వాళ్ళు అయి ఉండొచ్చు. చూడండి, ఇక్కడ ఈ బ్లాక్ కలర్ కనిపిస్తుంది కదా, పర్టికులర్గా ఆ వీడియో కోసమే నేను చేస్తున్నాను. ఈ బ్లాక్ కలర్ కనిపిస్తుంది, ఇది పిల్లర్ పొజిషన్ అయి ఉండొచ్చు. చూడండి, ఇది ప్లింత్ బీమ్ అనుకుందాం ఆల్ రౌండ్, సరేనా? మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. ఇది పూర్తిగా ప్లింత్ బీమ్ అనుకుందాం, ఇది ఈస్ట్ ఫేసింగ్ రోడ్ అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్లాన్ వేశాను నేను. ఇది స్టేర్ కేస్ అనుకుందాం, 2 బెడ్రూమ్ అనుకుందాం. ఈ బెడ్రూమ్లో మీరు చూపించిన బెడ్రూమ్లో పిల్లర్ పొజిషన్ చూడండి, ఈ పిల్లర్ వచ్చేసి సెంటర్ లైన్లో ఉంది, ఈ పిల్లర్ ఆపోజిట్ లైన్లో ఉంది, ఈ పిల్లర్ ఆపోజిట్ లైన్లో ఉంది. ప్లింత్ బీమ్ వేసేటప్పుడు కిచెన్ వాల్ కింద ప్లింత్ బీమ్ వేయడానికి ఈ బీమ్ క్యాన్సల్ చేసి ఇక్కడ ఒక బీమ్ రన్ చేసి ఉండొచ్చు. తర్వాత ఈ పిల్లర్ పొజిషన్ ఇలా ఉంది, ఈ పిల్లర్ పొజిషన్ ఇలా ఉంది. బై ఛాన్స్ మెజర్మెంట్ మిస్టేక్, మెజర్మెంట్ చూసుకోకుండా ప్లింత్ బీమ్ సెంటరింగ్ ఇలా కొట్టుండొచ్చు. అదంతా మెజర్మెంట్ చూసుకోవాల్సింది నలుగురు ఐదుగురిని మేస్త్రీలు మార్చేటప్పుడు కొలతలు చూసుకోవాల్సిన బాధ్యత ఇంటిగల్ల వాళ్ళది. అన్ని మేస్త్రీలే చూడాలి, అన్ని మేస్త్రే చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మేస్త్రి దగ్గర అగ్రిమెంట్ రాపించుకోవాలి. ఒక 30-40 సైటు, ఒక 330 గజాలు ఇల్లు ఒక ఫ్లోర్ కట్టుకోవాలనుకుంటే 5 నెలల కంటే ఎక్కువ కాకూడదు. 5 నెలల్లో మీరు ఫినిష్ చేసే స్తోమత ఉండాలి మీకు. అలాంటప్పుడు మాత్రమే ఒక మేస్త్రికి మీరు బాధ్యతలన్నీ అప్పగించి ప్లాన్ చేతికి ఇచ్చి, మాకు దీంట్లో ఏమన్నా మిస్టేక్ వస్తే నీదే బాధ్యత అని అగ్రిమెంట్లు వాళ్ళు అడిగిన రేటు ప్రకారం ఇచ్చి, దాంట్లో ఏమన్నా పొరపాట్లు ఉంటే చెప్పాలండి, పర్టికులర్గా తనకు మాత్రమే చెప్పాలి. కానీ అందరూ మీ వీడియోలు చూస్తూ ఉంటారు, అది గమనించండి. దీని తర్వాత దీని గురించి అదే చెప్తున్నాను కదా, ఇలా క్రాస్ కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ కంటిన్యూ బీమ్ రన్ చేయలేదు, ఇక్కడ హాల్లో అవసరం లేదనుకుని ఉండొచ్చు, ఈ బీమ్ ఇక్కడ వేసి ఉండొచ్చు, ఇది కొద్దిగా క్రాస్ అయి ఉండొచ్చు. మీరు అంతా రూమ్లన్నీ చెక్ చేసి చెప్పాలి. లేకపోతే ఇంకొకటి, మీరు నేను గమనిస్తున్నాను ప్రతి ఒక్కటి, మీరు ఇక్కడ 10 అడుగుల 4.5 ఇంచు, ఇక్కడ 10 అడుగుల 4.5 ఇంచు మాత్రమే మెజర్మెంట్ చూసి ఈ వెడల్పు చూడకుండా మీరు ఒకేసారి ఇది 16 అడుగుల 1.5 ఇంచు, ఇది 16 అడుగుల 7 ఇంచులు, ఏ మూల తగ్గింది ఏ మూల పెరిగింది ఎలా అండి మీరు నిర్ధారిస్తారు? ఓన్లీ రెండు పక్కల కొలతలు మాత్రమే మీరు చూసి, నేను అందుకే ఇప్పుడు డైమెన్షన్ కూడా వేశాను ఇక్కడ, ఈ రెండు పక్కల కొలతలు మాత్రమే చూసి ఇక్కడ సేమ్ ఉందండి 10 అడుగుల 4.5 ఇంచు, ఇక్కడ కూడా సేమ్ ఉందండి 10.5 ఇంచు, కానీ క్రాస్ చూస్తే మాత్రం ఇక్కడ 10 అడుగుల 7 ఇంచులు వస్తుంది, ఇక్కడ 10 అడుగుల 1.5 ఇంచు వస్తుంది. ఇలాంటి మేస్త్రీలతో పని చేపించుకోకండి. ఫస్ట్ ఇంటిగల వాళ్ళకు చెప్పడం నేర్చుకోండి. ఎంతమంది మేస్త్రీలకి ఎంతమంది డబ్బులు ఇవ్వడం లేదు, తక్కువ రేటుకు అని వీళ్ళు ఒప్పుకోవడం, వాళ్ళు వాళ్ళకు పని ఇవ్వడం, తర్వాత మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోవడం, ఇలా చాలా జరుగుతుంటాయి. నిజాన్ని మాట్లాడండి. తర్వాత మీరు కావాలంటే మీ వాస్తు గురించి, తర్వాత మీ శాస్త్రం గురించి చెప్పొచ్చు. మీరు మేస్త్రి గురించి కొద్దిగా చెప్పడం తక్కువ చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ మన YouTube channel Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. ధన్యవాదాలు. మీకు చూడండి, మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడే చూపించాను. ఇది చూడండి, ఈ బుక్ కనిపిస్తుందా? దీంట్లో లేదు లేదన్నా కూడా చూడండి ఎన్ని.